ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి పదో తేదీ వరకు ee vaaram ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అసలు ఏం చెబుతున్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం ee vaaram ఉద్యోగులకు చాలా బాగా ఉండబోతుంది. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకు ee vaaram కొన్ని శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. ఇక ఆర్థిక పరంగా ee vaaram కొన్ని రాసుల వారికి బాగా ఉండబోతుంది, మరికొన్ని రాసుల వారికి ప్రతికూలంగా ఉండబోతుంది. ఇంకా కొన్ని రాసుల వారికి వైవాహిక జీవితంలో అనుకూలంగా ఉండబోతుంది. అయితే మీరు ee vaaram మీరు మీ భాగస్వామితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి మరెన్నో విషయాలతో పాటు పన్నెండు రాసుల వారి జీవితంలో ఈ వారంలో ఎలాంటి మార్పులు ఉంటాయో చూద్దాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ee vaaram మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా మీరు చాలా కష్టపడాలి. మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీరు చాలా కష్టాలను ఎదుర్కొంటారు. ఈ సమయంలో పరిస్థితులు ప్రతికూలంగా ఉంటాయి. మీరు మీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందలేరు. అధిక ఒత్తిడి కారణంగా ఈ కాలంలో జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావం పడుతుంది. ఇక ఆర్థిక పరంగా ee vaaram ఖరీదైనది. మీ ఆర్థిక విషయాలు జాగ్రత్తగా ఉంచుకోవడం ఎంతైనా మంచిది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ee vaaram ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు ఉన్నాయి. మీరు మీ కృషి వల్ల మంచి ఫలితం పొందే అవకాశం ఉంది. మీరు భవిష్యత్తు కోసం కొన్ని వ్యూహాలను కూడా చేసుకోవచ్చు. మీరు వారం మధ్యలో డబ్బుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన పనులను కూడా చేయవచ్చు. వ్యాపారులు ee vaaram ఆశించిన విధంగా ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు ee vaaram అకస్మాత్తుగా ప్రయాణించవలసి ఉంటుంది. మీ ప్రయాణం విజయవంతమవుతుంది. ee vaaram మీరు ఆర్థికంగా ప్రయోజనం పొందవచ్చు. ఈ సమయంలో ఆరోగ్యానికి సంబంధించిన పెద్ద సమస్యలు అయితే ఏవీ లేవు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ee vaaram శుభప్రదంగా ఉండబోతుంది. మీ పనిని మీరు నిజాయితీతో పూర్తి చేస్తారు. ఈ వారంలో మీరు మీ ప్రాంతంలోని గౌరవనీయ వ్యక్తులతో కూడా కనెక్ట్ అవ్వచ్చు. మీరు ఒక బహుళజాతి కంపెనీలో పనిచేస్తూ ఉంటే ఈ సమయంలో మీరు కొన్ని శుభవార్తలు వింటారు. ఇక ఉద్యోగస్తులకు ప్రమోషన్తో మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ సమయం పెద్ద వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రానిక్స్, ప్రాపర్టీకి సంబంధించిన పనిచేసేవారు పెద్ద ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. ee vaaram మీ ఇంట్లో కొన్ని శుభ పనులు చేయవచ్చు. మీ ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండబోతుంది. ఇక ఆర్థిక పరంగా మీరు కష్టపడాల్సి ఉంటుంది. ఈ సమయం వివాహం అయిన వారికి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఈ వారంలో ఏ చిన్న సమస్య ఉన్నా మీరు వెంటనే వైద్యాన్ని సంప్రదించడం మంచిది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ee vaaram ప్రతికూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదురవుతాయి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ఎంతైనా మంచిది. మీ వివాహ జీవితంలో ఆనందం మరియు శాంతి కావాలంటే ఒకరినొకరు మరోసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. పని విషయంలో ee vaaram పరిస్థితి ప్రతికూలంగా ఉండబోతుంది. ఇక వ్యాపారం చేసేవారు కొంత ఇబ్బంది ఉంటుంది. ఉద్యోగస్తులు తమ సహోద్యోగులు మరియు ఉన్నత అధికారులతో మంచి సమన్వయాన్ని కలిగి ఉండాలి. ఆర్థిక పరంగా ee vaaram బాగా ఉండబోతుంది.
ఇక సింహరాశి. ఈ రాశి వారు ee vaaram తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు. మరోవైపు మీరు నిరుద్యోగులైతే మరియు మీరు ఎక్కడైనా ఇంటర్వ్యూ చేసి ఉంటే ఈ కాలంలో మీరు శుభవార్త వినొచ్చు. మీ కెరీరు పురోగమించే ఆలోచనలు కానీ మరియు కష్టపడి పనిచేసే తీరు కానీ మీరు కనిపిస్తుంది. మరోవైపు మీకు ఇప్పటికే ఉద్యోగం ఉంటే అప్పుడు మీ సహోద్యోగులతో కార్యాలయంలో పనిచేయడానికి మీరు గట్టిగా ప్రయత్నించాలి. మీ ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయడానికి అవకాశాలు అయితే ఇవ్వద్దు. వ్యాపారం చేసేవారు ఈ కాలంలో ప్రభుత్వం నుండి ఏదైనా పెద్ద ప్రయోజనాన్ని పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా ee vaaram ప్రతికూలంగా ఉండబోతుంది. మీరు పెద్ద ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. మీరు కూడా రుణం తీసుకోవాల్సి ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. మీ కుటుంబంతో మీ సంబంధం బలంగా ఉండబోతుంది. ఈ సమయం మీ జీవిత భాగస్వామితో చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారిలో విద్యార్థులకి ఈ వారం గొప్పగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీరు కూడా శ్రద్ధగా అధ్యయనం చేయగలుగుతారు. అలాగే ఎప్పటికప్పుడు మీ గురువులు కూడా మీకు మార్గనిర్దేశం చేస్తూనే ఉంటారు. ఈ ఏడు రోజులు ఉపాధి ప్రజలకు హెచ్చుతగ్గులు నిండి ఉంటాయి. ఈ సమయంలో పని భారం పెరుగుతుంది. మీరు పూర్తి విశ్వాసంతో మరియు ఉత్సాహంతో మీ పనిని పూర్తి చేస్తే కెరీరు పురోగతి జరుగుతుంది. మరోవైపు ee vaaram వ్యాపారం చేసేవారు సాధారణమైనగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు పెద్ద ప్రయోజనం పొందలేరు. మీకు నష్టం ఉండదు. ఆరోగ్య విషయంలో ee vaaram బాగా ఉండబోతుంది. ఇక తులారాశి. తులారాశి వారికి ee vaaram పనిలో బాగా ఉండబోతుంది. మీ విశ్వాసం మరియు కృషి సహాయంతో మీరు సులభంగా కష్టాలను ఎదుర్కోగలుగుతారు. ఒకవైపు నిరుద్యోగులకు తమ ప్రతిభను చూపించడానికి ఒక సువర్ణ అవకాశం లభిస్తుంది. మరోవైపు వ్యాపార సంబంధిత వ్యక్తుల ఆర్థిక ఇబ్బందులు తొలగించబడతాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. కుటుంబంతో మీ సంబంధం బాగుంటుంది. మీరు ee vaaram మీ జీవిత భాగస్వామితో ఒక చిన్న యాత్రకు కూడా వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. దీనివల్ల మీ ఒత్తిడి తగ్గుతుంది. మీరు చాలా రిఫ్రెష్ అవుతారు. తల్లిదండ్రులు మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఆరోగ్యపరంగా ee vaaram ఏదైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించడం ఎంతైనా మంచిది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ee vaaram మంచి సమయం లభిస్తుంది. ee vaaram మీకు పని వారం తక్కువగా ఉంటుంది. మీ ఒత్తిడి కూడా తగ్గుతుంది. ee vaaram మీ పనులన్నీ సమయానికి ముందే పూర్తవుతే మీరు కొత్త దాన్ని నేర్చుకునే అవకాశం కూడా లభిస్తుంది. ఇక ఉద్యోగస్తులు ee vaaram నిర్ణయమైన చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం ఉల్లాసంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ee vaaram మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఆరోగ్యపరంగా ee vaaram కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ee vaaram శుభప్రదంగా ఉండబోతుంది. మీరు మీ ప్రయత్నాలలో విజయం సాధించే అవకాశం ఉంది. మీ రంగంలో కొన్ని మంచి అవకాశాలు ఉంటాయి. వీటి నుండి పూర్తి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మీ వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే మీరు ee vaaram మీ జీవిత భాగస్వామికి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఆర్థిక పరంగా ee vaaram బాగానే ఉంటుంది. మీరు ఎక్కువ డబ్బు ఆదా చేయగలుగుతారు. ఆరోగ్యపరంగా ee vaaram అప్రమత్తంగా ఉండాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారు ee vaaram మీ కుటుంబ జీవితంపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. మీరు దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీరు ఎక్కువగా ఆలోచించాలి. ఈ కాలంలో మీ నివాస స్థలంలో మార్పులు కూడా మీకు సాధ్యమవుతాయి. ఆర్థిక పరంగా ee vaaram మీ ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. ఈ సమయంలో కష్టపడి పనిచేస్తారు. సరైన సలహాతో మీరు మీ అడుగు ముందుకు వేస్తే అప్పుడు మీ కెరీర్ సరైన దిశలో పయనిస్తుంది. ఈ ఏడు రోజులు మీకు చాలా ముఖ్యమైనవి. ee vaaram మీరు మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఒక సువర్ణ అవకాశాన్ని పొందవచ్చు. ఆరోగ్యపరంగా ee vaaram మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ee vaaram కొన్ని ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తవుతాయి. దీనివల్ల మీకు మంచి ఉపశమనం కలుగుతుంది. ఉద్యోగస్తులైతే ee vaaram పని భారం తక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీ వేగం కూడా చాలా బాగుంటుంది. అదే సమయంలో వ్యాపారం చేసేవారు కూడా మంచి లాభాలను పొందవచ్చు. ఈ కాలంలో మీరు కొత్త ఉద్యోగాన్ని ప్రారంభిస్తే లేదా కొత్త పెట్టుబడి పెడితే మీకు ఉత్తమ ఫల ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి అంత సాధారణంగా ఉండబోతుంది. మీరు కానీ వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలు మానుకోవాలి. ఆర్థిక పరంగా ee vaaram మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీ ఆదాయాన్ని పెంచే బలమైన అవకాశం కూడా ఉంది. కానీ మీరు కోరుకోకపోయినా మీరు కొన్ని పెద్ద ఖర్చులను ఖర్చు చేయాల్సిన సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మీనరాశి. మీనరాశి వారికి ee vaaram చాలా బిజీగా ఉన్నట్లు అనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీకోసం సమయం కేటాయించడం మీకు కష్టమవుతుంది. వార ప్రారంభంలో మీకు కొన్ని ముఖ్యమైన బాధ్యతలు అప్పగించవచ్చు. మీరు మీ పనిని విజయవంతంగా పూర్తి చేస్తే వారం చివరిలో మీ పురోగతి శుభవార్తను వింటారు. అటువంటి అటువంటి పరిస్థితుల్లో మీరు కష్టపడి పనిచేస్తారు. ఉద్యోగస్తులకు కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ సమయంలో వ్యాపారులకు ప్రత్యేక ప్రయోజనం అయితే లభించదు. మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. ఇక ఆర్థిక పరంగా ee vaaram చాలా ఖరీదైనదిగా ఉంది. అయితే డబ్బుకు సంబంధించి ఎలాంటి సమస్యలు అయితే లేవు. సో ఫ్రెండ్స్, ఇవండి ee vaaram ఉండే పన్నెండు రాశుల ఫలితాలు. ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి చక్రం ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ఒక అంచనా వేసుకోగలరు. ఇది ప్రస్తుత ee vaaram ఉండే సంపూర్ణమైన ఫలితాలు. మీ రాశి చక్రాన్ని బట్టి, మీ వ్యక్తిగత మరి జాతక పరిశీలన బట్టి ఉన్న ఉన్న రాశి ఫలితాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.